వీటికి వచ్చేసరికి నేను అటాచ్డ్ ఆపోజిట్లో ఇంకొకటి ముక్క అనేది తయారు చేయాలండి. ఇది వచ్చేసరికి స్క్వేర్ పలకే అన్నమాట. ఒక్కొక్కరు రౌండ్ కావాలనుకుంటారు ఇంటి గేట్లకి, ఒక్కొక్కరు పలకే కావాలనుకుంటారు. అంటే మోడల్ ఎవరు నచ్చింది వాళ్ళకి. ఈ పలక అనేది కొంచెం రిస్క్ ఎక్కువ అండి. ఇక్కడ వచ్చేసరికి నేను గ్లౌజులు, మాస్కు, స్పెట్స్ పెట్టుకుంది ఎందుకంటే అండి, ఈ నేను చేసే పనికి ఆ ఇనుము అనేది చెక్కుతున్నప్పుడు అలా వచ్చి పడుతుంది కదా, దాన్ని రజన అంటారు. అది ఆ రజన అనేది ఫోర్స్గా ఎంత ఫోర్స్లో వచ్చి తగిలిద్ది అంటే, తగిలితే కనుక స్కిన్ కట్ అయిపోద్ది, అంత ఫోర్స్లో వచ్చి తగిలిద్ది. ఇవన్నీ పిడిసలు అనేవి, వీటిని పిడిసలు అంటారండి. ఇవి వచ్చేసరికి రౌండ్ ఉంటాయి, స్క్వేర్ ఉంటాయి. మాకు ఎక్కువగా రౌండ్ ఆర్డర్ ఎక్కువ వస్తాయి. కేజీ, అర కేజీ అలా గ్రాముల లెక్క వస్తాయి. అంటే మేము చేసేది బ్యాగుల లెక్క, బ్యాగుల లెక్క వేస్తాము. వెయిట్ అనేది గుర్తుకి అర కేజీ ఇవ్వండి, నాలుగు వందల గ్రాములు ఇవ్వండి, మూడు వందల గ్రాములు ఇవ్వండి, అలా కస్టమర్లు ఆర్డర్ ఇస్తూ ఉంటారు. ఇది డిజైన్ అనేది ఇంతే అండి. ఇదిగోండి చూడండి, ఇది ఇలాగా.